హాయ్ అండి, welcome back to our channel Druvajashvita Telugu vlogs. ఇది జాశ్వితకి చెవులు కుట్టించే వీడియో. ఇంటి దగ్గర నేను అన్నీ సర్ది పెట్టుకుంటున్నాను. అంటే ఇంటి దగ్గరే చెవులు కుట్టిద్దాము అనుకున్నాము. చెవులు కుట్టించేటప్పుడు ఏమేమి ఇవ్వాలో నాకైతే ఐడియా లేదు. నేను వాళ్ళని అడిగితే ఇలా స్వయం పాకం ఇస్తే సరిపోద్ది అని చెప్పారు. నేను వాళ్ళు చెప్పినట్టుగానే అరేంజ్ చేసుకున్నాను. స్వయం పాకం ఇంకా ఫ్రూట్స్ అవి సర్దుకు పెట్టుకున్నాను. కొంచెం మంది ఎండు కొబ్బరి పట్టుకు వెళ్తున్నారు, అది ఎందుకో నాకు అర్థం అవ్వలేదు. కాకపోతే చెవులు కుట్టడానికి కంసాల ఆయన అయితే అవైలబుల్గా లేరండి. ఆయన ఎక్కడికో వెళ్ళారంట. మేము ముందు రోజే చెప్పాం కానీ ఆయన కరెక్ట్గా మర్చిపోయినట్టున్నారు. ఆయనేమో ఎక్కడికో వెళ్ళిపోయారు, మ్యారేజ్ ఏదో ఉందని చెప్పి. పెట్టించుకున్న మంచి పోకూడదని ఆయన ఆ రోజు ఊళ్ళో చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, అందుకే ఎవరి మట్టుకాళ్ళు కంసాల వాళ్ళకి ఖాళీ లేదు, ఫంక్షన్లకి అయితే వెళ్ళిపోయారు. ఆల్రెడీ ఒకసారి మంచి పెట్టించుకున్నాము, అది క్యాన్సిల్ అయిపోయింది. ఇంక మేము మంచి పోకూడదని మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉంటే అనపర్తి అయితే వెళ్ళిపోయాము. మీ ఇంట్లో చిన్నపిల్లలకి చెవులు కుట్టిస్తే ఏమిచ్చారో నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఈ షాప్లో ఆయన కూడా లేరండి, ఎక్కడికో బయటకు వెళ్ళారట. వాళ్ళ వైఫ్ ఉన్నారు, ఆవిడైతే ఫోన్ చేసి రమ్మన్నారు. ఆయన వెంటనే వచ్చేసారు. మేము ఇయర్ రింగ్స్ తీసుకెళ్ళాం కదా, వాటిని అయితే షార్ప్ చేస్తున్నారు. ఇయర్ రింగ్స్ మేము మలబార్ షాప్లో అయితే తీసుకున్నాము. రీసెంట్గానే ఈ చెవులు తీసుకున్నాము. ముందు స్టడ్స్ టైప్లో ఏమైనా తీసుకుందాము అనుకున్నాము, కాకపోతే షాప్లో ఈ వెరైటీ అయితే బాగుంటుందని చెప్పారు. చాలా వరకు ఇటువంటి వెరైటీసే కుట్టిస్తున్నారని చెప్పారు. సర్లే అని చెప్పి ఇవే తీసుకున్నాము. షాపులోనే వాళ్ళ గన్ షాప్లో అయితే కుట్టేస్తామని చెప్పారు. కాకపోతే మంచి పెట్టించుకున్నాము, ఆ మంచి ప్రకారమే కుట్టించుకుంటామని చెప్తే సరే అన్నారు వాళ్ళు. జాశ్వితకి థర్డ్ ఇయర్ వచ్చాక అయితే చెవులు కుట్టిస్తున్నాము. 1 ఇయర్ లోపే కుట్టించాలి, కానీ అత్తయ్య గారు వాళ్ళకి 3 ఇయర్స్ వరకు కుట్టించరని చెప్పారు. 3 ఇయర్స్ ఆనవాయని చెప్పారు. అందుకే ఇంక థర్డ్ ఇయర్ వచ్చాక అయితే కుట్టిస్తున్నాము. 1 ఇయర్ అయితే కొంచెం చెవులు తాటగా ఉంటాయి కాబట్టి నొప్పి తక్కువగా వస్తుందేమో అనుకున్నాము. ఇప్పుడైతే కొంచెం దలసరిగా ఉంటుంది కదా, ఎలాగైనా నొప్పి ఎక్కువ వస్తుందేమో అనుకున్నాం. కాకపోతే వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి అంత నొప్పి రాకుండానే కుట్టారండి. నేను చెప్తున్నాను మంచి లోపల ఒక చెవి కుట్టేయమని, అంటే ఎక్కువ టైం పడుద్దేమో అనుకున్నాను, కానీ చాలా త్వరగా కుట్టేశారు. ఒక నిమిషం కూడా పట్టలేదు. ఏమైనా మార్క్ పెట్టుకోవాలేమో అని కూడా అడుగుతున్నాను, అవసరం లేదమ్మా అని చెప్తున్నారు.
అయిపోయింది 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 అయిపోయింది. మా హస్బెండ్కి చాలా భయం అండి, అందుకే నేనే కుట్టిపించాను. తర్వాత అయితే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయింది. స్వయంపాకం ఇచ్చేటప్పుడు కూడా భయపడిపోయింది, మళ్ళీ ఏమైనా కుట్టేస్తారేమో అని.
కుట్రమ్మా.
ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎలాగైనా బాగా కుడతారండి. వాళ్ళిద్దరూ అయితే ఆది దంపతుల్లో అయితే అనిపించారు నాకు. జాశ్విత అప్పుడప్పుడు వాళ్ళ తాతగారితో అయితే బయటకు వెళ్తుంది. అలాంటప్పుడు ఏడ్చేది కూడా మానేస్తుంది. వాళ్ళ తాతగారితో బయట షికారు చేయడం అయితే తనకు చాలా ఇష్టం. ఇప్పటికీ చెవులు కుట్టించి 3 డేస్ అవుతుంది. మానిపోయి అని అంటున్నారు అత్తయ్య గారు వాళ్ళనే. లైట్గా చెవి దగ్గర అయితే స్కిన్ పప్పర్లా లేచినట్టు ఉంది, కానీ కంప్లీట్గా మానలేదు. కానీ ర్యాషెస్ లాగా కానీ పుండు పడతాం కానీ ఏమీ అవ్వలేదు. అన్నం పొంగిన వాటర్ ఉంటుంది కదా, అదైతే 3 డేస్ వేయమన్నారు. నేను కంటిన్యూస్గా 3 డేస్ వేసానండి. అందుకనే ఏంటో అది పుండలేదు.
చెవి చూపించు, నీ చెవి చూపించు జాశ్విత. జాశ్విత నీ చెవి చూపించమ్మా, నీ చెవి చూపించు ఒకసారి. లేచి లేచి ఆడుకో. నోట్లో పెట్టుకోకూడదు, చెవి లాక్కోకూడదు, తప్పు. నొప్పి వచ్చేది ఆయా ఆయమ్మా, నొప్పి వచ్చేద్దే. దా వచ్చి దా.
బాయ్ అండి, ఇంకో వీడియోలో కలుద్దాం.